Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజైతే ఒక మంచి చట్నీ చూపిస్తానండి. రైస్లోకి, అలాగే దోశలోకి, మనం చపాతీకైనా. చాలామంది చపాతీలో కూడా పచ్చడి నంచుకొని తినే అలవాటు ఉంటుంది. వాళ్ళకు కూడా చక్కగా ఇది చేసి పెట్టచ్చు. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుంది. కొబ్బరితో పచ్చడి చేసి చూపిస్తానండి. నేనైతే రైస్లో దీంట్లో కొంచెం నెయ్యి వేసి సర్వ్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. దీనికి సైడ్ డిష్గా బెండకాయ ఫ్రై పెట్టానండి. నెయ్యి వేసుకొని కాస్త వేడివేడి అన్నంలో అయితే చాలా బాగుంది. కాస్త కారంగా, ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం మార్చి చూపిస్తానండి కొబ్బరి పచ్చడి. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం వంటలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న చిప్ప కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. చూడండి, ఇది చిన్నది వెనక వైపు వస్తుంది కదా, అది తీసుకున్నాను. ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. దీనికోసం ఒక పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చితో చేయండి, చాలా బాగుంటుంది. కళాయి పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి, ఒక రెండు స్పూన్లు పల్లీలు వేసుకోండి, ఒక స్పూను పొట్టు మినపప్పు వేసుకోండి. మనం సాయి మినపప్పు వేస్తూ ఉంటాం కదా, పొట్టు మినపప్పు వేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూను పచ్చెనపప్పు వేయండి. ఈ కాస్త వేగుతున్నప్పుడు ఒక్క స్పూను ధనియాలు వేసుకోండి. మనం చిన్న కొబ్బరి చిప్పతో చేస్తాం కాబట్టి ఒక్కొక్క స్పూన్ అయితే సరిపోతుందండి. ఈ కాస్త వేగనిద్దాం. ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని వేయించుకుందామండి. ఇది మంట అయితే లో ఫ్లేమ్ పెట్టుకోండి. లో ఫ్లేమ్లో అనుకోండి అన్నీ ఒకేలాగా వేగుతాయి కదా, హై అనుకోండి త్వరగా వేగిపోయి ఉంటాయి, మాడిపోతూ ఉంటాయి. దీన్ని కాస్త వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకోండి. ఇలా నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నువ్వులు, కొబ్బరి, పల్లీలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసేసుకుందామండి. చూడండి, ఎండుమిర్చి వేసేసుకొని ఇలా కాస్త వేగుతున్నాయి కదా, ఇక వేగిపోయినాయి. కొంచెం చింతపండు, దీనికి సరిపడా ఒక చిన్న చింతపండు తీసుకొని వేసేసేయండి. వేసేసి ఇలాగా వేగుతున్నాయి కదా, ఇప్పుడు పొయ్యి కట్టేసి కొబ్బరి ఇందులో వేసేయండి. కాస్త తడిగా ఉంటుంది కదా కొబ్బరి, కాస్త తడిగా ఉన్న కొబ్బరి కూడా కాస్త మగ్గిపోతుంది కాబట్టి పొయ్యి కట్టేసిన తర్వాత కొబ్బరి వేసేసేయండి. మనకి తడిగా ఉన్న కొబ్బరి వేసామనుకోండి నిల్వ ఉండదు కాబట్టి ఇలాగా కాస్త వేయించి మిక్సీ పట్టారంటే టేస్ట్ అయితే బాగుంటుంది, పాడవకుండా కూడా ఉంటుంది. ఇక మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసేసుకుందామండి. చల్లగా అయిన తర్వాత చూడండి, ఈ విధంగా వేసేసుకొని కొన్ని వెల్లుల్లి రెమ్మలు, ఇక వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఇప్పుడు మీరు కొత్తిమీర వేసుకున్నా వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేయండి. చూడండి, ఈ విధంగా కాస్త అక్కడక్కడ కొబ్బరి ఉంది, నేను మళ్ళీ గ్రైండ్ చేశాను, ఇంకొక రౌండ్ వేసాను. చూడండి, ఇలా కొబ్బరి కనిపిస్తుంది కదా, మెత్తగా ఇంకో రౌండ్ వేసేసాను. చూడండి ఈ విధంగా. అంతేనండి, అయిపోయింది. ఇక డిష్ అవుట్ చేసేద్దాం.
ఇక ఈ పచ్చడిని మనం ఇలా సర్వ్ చేయొచ్చు. కానీ పచ్చడి అంటే తాలింపే కదండి, తాలింపు ఉంటేనే పచ్చడికి దేనికైనా అందంగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. అందుకని మనం ఒక కళాయి పెట్టేసుకొని, ఇందాక వేయించిన కళాయి పెట్టేసి ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు వేసుకోండి. కాస్త వేగిన తర్వాత ఒక్క ఎండుమిర్చి వేయండి, కొంచెం కరివేపాకు, కాస్త ఇంగువ ఫ్లేవర్ కావాలి ఇష్టం అనుకుంటే ఇంగువ ఫ్లేవర్ కూడా వేసుకోండి, బాగుంటుంది. కాస్త ఇంగువ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇక మనం పచ్చడి రెడీగా ఉంది కదా, దాంట్లోకి తాలింపు తిరగమూత పెట్టేద్దాం. చూడండి, ఈ విధంగా వేసేసేయడమే. చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి రైస్లోకి అయితే వేడివేడి అన్నంలోకి అయితే అదిరిపోయింది. అలాగే దోశలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు పల్లీలు తినరు కాబట్టి ఇలా షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇలా పెట్టచ్చు. చాలా టేస్టీగా ఉందండి. పక్కన ఒక ఫ్రై బంగాళదుంప లేదంటే బెండకాయ ఏదో ఒక ఫ్రై పెట్టామనుకోండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. మీరు కొబ్బరి పచ్చడి చేయాలి అనుకుంటే ఈ విధంగా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.